మహాకుంభమేళ భారతీయ ఆధ్యాత్మిక పరంపరకు ఒక నిలువుటద్దం. భారతదేశపు అతిపెద్ద ఆధ్యాత్మిక ఉత్సవం. సాంస్కృతిక, ఆధ్యాత్మిక, సామాజిక ప్రాముఖ్యతలను కలిగిన మహాసమారోహం. కుంభమేళా గంగానదీ తీరంలో జరిగే అతి పెద్దదైన మానవ సమూహం. రెండు వేల ఇరవై ఐదులో జరగబోయే కుంభమేళా ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్లో జనవరి పదమూడు రెండు వేల ఇరవై ఐదున ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదుతో ముగుస్తుంది. రెండు వేల ఇరవై ఐదు మేళాకు అంటే కుంభమేళాకు నాలుగు వందల మిలియన్ల మంది సందర్శకులు హాజరవుతారని అంచనా అనుకుంటున్నారు. కుంభమేళా మూలాలను పురాణ కాలం నుంచి కూడా తెలుసుకోవచ్చు. హిందూ పురాణాల ప్రకారం దేవతలు, రాక్షసులు అమృతాన్ని పొందే పొందేందుకు కలిసి సముద్రాన్ని మదించిన విషయం తెలిసిందే అందరికీ. అమృత బిందువు నుండి నాలుగు బిందువులు భూమిపై నాలుగు ప్రదేశాల్లో పడ్డాయి. అక్కడే ఈ కుంభమేళా జరుగుతుంది. ఒకటి హరిద్వారు, రెండు ఉజ్జయిని, మూడు నాసిక్, నాలుగు ప్రయాగరాజ్. ఈ నాలుగు ప్రదేశాలు కుంభమేళా జరిగే పవిత్ర క్షేత్రాలుగా ఉన్నాయి. ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి కుంభమేళా జరుగుతుంది. పన్నెండు ఇంటూ పన్నెండు అంటే నూట నలభై నాలుగు సంవత్సరాలకి మహాకుంభమేళా జరుగుతుంది. ఖగోళ శాస్త్రపరమైన విశేషాలు కలిగి ఉన్నది. ఖగోళ సంఘటనలు, గ్రహాల సంచారాల కుంభమేళాల తేదీలను నిర్వహిస్తాయి. ఈ సంవత్సరం జనవరి పదమూడు పుష్య పౌర్ణమి సందర్భంగా మొదటి రాజస్నానం జరుగుతుంది. జనవరి పద్నాలుగున మకర సంక్రాంతి, జనవరి ఇరవై తొమ్మిదిన మౌని అమావాస్య, ఫిబ్రవరి మూడవ తారీఖు లేకపోతే రెండవ తారీఖు వసంత పంచమి, ఫిబ్రవరి పన్నెండు మాఘ పౌర్ణమి, ఫిబ్రవరి ఇరవై ఆరు మహాశివరాత్రి. ఈ ఈ అయిన ముఖ్యమైన స్నాన తేదీలు. మొత్తం నలభై ఐదు రోజుల పాటు జరుగుతుంది ఈ కుంభమేళ. గంగా, యమున, సరస్వతి నదుల సంగమంలో స్నానం చేయడం అత్యంత పవిత్రంగా భావిస్తారు. పాప విమోచనకు దోహదపడుతుందని, మోక్షాన్ని ప్రదా ప్రసాదిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. మన భారతదేశంలోని అనేక ప్రాంతాల నుంచి వచ్చిన సాధువులు, నాగసాధువులు, ఆధ్యాత్మిక గురువులు ఈ మహాసమారోహంలో పాల్గొంటారు. ఈ సాధు ఈ సాధువులు తమ ఆధ్యాత్మిక సాధనను ప్రదర్శించడం, భక్తులకు ఉపదేశాలు ఇవ్వడం ప్రత్యేక ఆకర్షణ. నలభై ఐదు రోజుల పాటు ప్రతి గురువు ఒక అఖాడా ఏర్పరచుకొని అఖాడాలో పురాణాలు, ఉపనిషత్తులు గురించి చర్చలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ చర్చలు భక్తులకు జ్ఞానం ప్రకా ప్రసాదిస్తాయి. ఈ ఉత్సవాల్లో సంగీతం, నృత్యం, నాటకాలు, ఇతర సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించబడతాయి. భారతీయ సంస్కృతిని ప్రపంచానికి తెలియజేయడంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది ఈ కుంభమేళ. జ్యోతిష్శాస్త్ర ప్రకారం ఈ మేళా సమయంలో గ్రహస్థితులు, తిథులు ప్రత్యేకమైన మహోన్నతమైన ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తాయి. ప్రతి సంవత్సరం ప్రయాగరాజ్లో మాఘమేళా నిర్వహిస్తారు. కానీ ఈసారి మాఘమేళాతో పాటు కుంభమేళా కూడా జరుగుతుంది. చాలా పెద్దగా చేశారు ఏర్పాట్లు. ఎంత బాగా చేశారు అంటే నదిలో అద్భుతంగా చేశారు. అంటే మాఘమేళాలో అంటే కల్పవాసం చేయడానికి వస్తారు అందరూ ముప్పై రోజుల పాటు. పుష్య పౌర్ణమి మొదలుకొని మాఘ పౌర్ణమి వరకు కల్పవాసం చేస్తారు. ముప్పై రోజులు టెంట్లోనే టెంట్లోనే ఉంటూ టెంట్లో ఒక నలుగురు ఐదుగురు అట్లా కలిసి ఉంటారు వాళ్ళ వాళ్ళ ఆర్థిక స్తోమతను బట్టి. రోజు గంగా స్నానం చేయటము, భక్తి సంబంధమైన కథలు, పురాణాలు, ప్రవచనాలు వినటము, దానాలు ఇచ్చుకోవడం, అలా ముప్పై రోజులు ఒక వింత లోకంలో జీవిస్తూ ఉంటారు కల్పవాసం చేసేవాళ్ళు. అలా కల్పవాసం చేసేవాళ్ళు తరతరాలుగా కూడా ఉన్నారు. అంటే చాలామంది త వాళ్ళ జీవితకాలంలో రెండు సార్లు చేసిన వాళ్ళు, మూడు సార్లు చేసిన వాళ్ళు, ఐదు సార్లు చేసిన వాళ్ళు కూడా ఉంటారు. కానీ మన సైడ్ అయితే తక్కువ మంది కానీ వెళ్ళేది, అక్కడ వాళ్ళు మాత్రం చాలా ఎక్కువ మంది చేస్తూ ఉంటారు కల్పవాసం. ఒక్కొక్కరిని అడిగితే మేము మా చిన్నతనం నుంచి వస్తున్నాము, మేము ఇప్పటికి మూడు సార్లు చేసాము, నాలుగు సార్లు చేసాము, ఐదు సార్లు చేసాము అట్లా చెప్తూ ఉంటారు. కానీ ఈ ఇప్పుడు మనం చూస్తున్న ఈ వీడియోలో చూస్తున్న టెంట్లన్నీ అంటే గుడారాలన్నీ కుంభమేళాలో కల్పవాసం కోసం నిర్మించినవి, ప్లస్ కుంభమేళా చూడటానికి వచ్చిన యాత్రికుల కోసం నిర్మించినవి. నదిలో నిర్మించడం అంటే ఒక అద్భుతం. ఎంత అద్భుతం అంటే అంత అద్భుతం. తాత్కాలికంగా నిర్మించారు ఇవన్నీ. ఈసారి కుంభమేళాలో చాలా అద్భుతమైన ఏర్పాట్లు చేశారు. హిందువుల అత్యంత పవిత్రంగా భావించే ఈ కుంభమేళా చాలా అద్భుతమనే చెప్పవచ్చు. ఎందుకంటే ఈ సంవత్సరం నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చే మహాకుంభమేళా అంటున్నారు. నలభై ఐదు రోజుల పాటు జరగనున్న ఈ కుంభమేళాకు దేశ విదేశాల నుంచి భక్తులు, నాగసాధువులతో సహా అనేక మంది విచ్చేస్తూ ఉంటారు. అయితే మహాకుంభమేళా అంటే దాన్ని నూట నలభై నాలుగు ఏళ్లకు ఒకసారి మాత్రమే నిర్వహిస్తారు. అసలు ఈ మహాకుంభమేళాను ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్లోనే నిర్వహిస్తారు. కుంభమేళా, అర్ధ కుంభమేళా, మహాకుంభమేళాల మధ్య తేడాలు ఏంటి అంటే, కుంభమేళా ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి చేస్తారు. అర్ధ కుంభమేళా ఆరు సంవత్సరాలకు ఒకసారి. మహాకుంభమేళా అంటే పన్నెండు ఇంటూ పన్నెండు నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరుగుతారు. అయితే ఇప్పుడున్న కుంభమేళా మహాకుంభమేళా అని చెప్తున్నారు. ఇలా హరిద్వార్లో కానీ ఉజ్జయినిలో కానీ అన్నీ చాలా అద్భుతంగా ఉంటాయి ఏర్పాట్లు. కాయితే నేను ఎప్పుడూ చూడలేదు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు మహాకుంభమేళా ప్రారంభమవుతుంది. భూమిపై ఒక ఏడాది అయితే దేవతలకు ఒక రోజుతో సమానం. దేవతలు రాక్షసుల మధ్య పన్నెండు ఏళ్ల పాటు యుద్ధం జరిగింది. అందుకే పన్నెండేళ్లకు ఒకసారి పూర్ణ కుంభమేళా నిర్వహిస్తారు. దేవతలకు పన్నెండు సంవత్సరాలైతే భూమిపైన నూట నలభై నాలుగు సంవత్సరాలకు సమానం. అందుకే ఈ నూట నలభై నాలుగు ఏళ్లకు ఒకసారి మహాకుంభమేళాను నిర్వహిస్తారు. ఇప్పుడు నిర్వహించేది ఈ మహాకుంభమేళానే. అయితే నాకు ఒక డౌట్ ఉంది. పోయిన రెండు వేల పదమూడులో వచ్చిన కుంభమేళాను కూడా మహాకుంభమేళా అన్నారు. కానీ అప్పుడు జరిగింది మహాకుంభమేళానా, ఇప్పుడు జరిగేది మహాకుంభమేళానా అనేది నాకైతే కరెక్ట్గా క్లారిటీగా తెలీదు. కానీ అందరు ఏమంటున్నారంటే ఇప్పుడు జరుగుతున్నదే మహాకుంభమేళా, నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి ఇప్పుడే వచ్చింది అని అంటున్నారు. నేనైతే ఎప్పుడూ వెళ్ళలేదు. ఈ సంవత్సరమే మొదటిసారి వెళ్ళాను. ఈ మహాకుంభమేళాను ప్రయాగరాజ్లోనే నిర్వహిస్తారు. ప్రయాగరాజ్లో గంగా, యమున, సరస్వతి నదుల సంగమం కావడంతో ఈ మహాకుంభమేళాను ఇక్కడే నిర్వహిస్తారు. చాలా అద్భుతంగా ఉన్నాయి ఏర్పాట్లు మాత్రం. ఎక్కడ చదివానో కానీ గుర్తులేదు. ఒక ఇంటర్వ్యూలో ఒక నాస ఒక నాగసాధువు బాబాని అడిగారనమాట, మీ నాగ సాధువుల పాత్ర ఏమిటి, మీ మహత్యం ఏమిటి అంటే దానికి సమాధానం చెప్తున్నారు ఆ నాగస్వామి. కుంభమేళ, అర్ధ కుంభమేళ, పూర్ణ కుంభమేళ. నాగసాధువులు లేకుంటే కుంభమేళానే లేదు. దేవుళ్ళు, దేవతలు, గంగా, యమున, సరస్వతి వీళ్ళు పరమేశ్వరుని అడిగారట, స్వామి, కలియుగంలో జనాలు పాపాలు పోవడానికి నదుల్లో మునుగుతారు, వాళ్ళ పాపాలని మేము తొలగిస్తాం, మరి మా పాపాలు ఎలా పోతాయి తండ్రి అని పరమేశ్వరుని అడిగారంట. అప్పుడు ఆ పరమేశ్వరుడు ఇలా సెలవిచ్చారంట, కుంభమేళాలో నాగసాధువులు మొదట రాజస్నానం చేస్తారు. అప్పుడు మీరు స్వీకరించిన పాపాలన్నీ నాగసాధువుల ఒంటికి ఉన్న విభూతి అనగా భస్మము దానితో కలిసి మీ పాపాలన్నీ పోతాయి. అందువల్లనే కుంభమేళాలో ముప్పై మూడు కోట్ల దేవతలు వచ్చి స్నానం ఆచరిస్తారు. యుగంలో ఉన్న జనాలందరూ కలిసి స్నా స్నానం ఆచరిస్తే పాపాలు పోయి పుణ్యం వస్తుంది, మోక్షం వస్తుంది అని అర్థం. కైవల్య ప్రాప్తి కైలాసం. అందుకే కుంభమేళాలో నాగసాధువుల పాత్ర చాలా విశేషమైనది. ధర్మరక్షణ, దేశ ధర్మరక్షణ కొరకు కనిపించని సైనికులు ఈ మహా గొప్ప సాధువులు నాగసాధువులు.
ఇప్పుడు చూస్తున్న టెంట్ నేను ఉన్న టెంట్ అన్నమాట. అంటే కాశీలో ఉండే రామానంద స్వామీజీ వేసిన టెంట్ అన్నమాట. మేము ఇక్కడనే ఉన్నాము మొత్తం పదిహేను మంది. కానీ లోపల వైపు తీయలేదు నేను. ఎందుకంటే నాతో వచ్చిన వాళ్ళు అన్నారు, మీరు యూట్యూబ్లో వీడియోలు పెడతారు కాబట్టి అది మీ అందరికీ కనిపి కనిపిస్తే ఇష్టం ఉంటుంది, ఇష్టం ఉండదు అంటే అన్న ఎవరినీ కనిపించకుండా నేను బయట వరకు మాత్రమే టెంట్ టెంట్లని తీసాను అన్నమాట. మనుషుల్ని ఎవరిని తీయకుండా. ఇది మేము భోజనం చేసే వం డైనింగ్ రూమ్ అన్నమాట. వంట చేసిన తర్వాత ఇక్కడికి తీసుకొచ్చి మాకందరికీ భోజనాలు. వంటగది ఇక్కడే వంట చేసేసి వస్తూ ఉంటారనమాట. చా టెంట్ మాత్రం ఉంది ఏర్పాట్లన్నీ కూడా. అసలు గంగా నదిలోనే అలా టెంట్లు నిర్మించడము, అంత పెద్దగా చేయడం అనేది రియల్లీ వండర్.